అయోధ్య అంశం రాజకీయ సంఘటన కాదు అనే సంపాదకీయాన్ని ఈరోజు సహృదయులతో పంచుకుంటున్నాం. యుగాల నాటి తొలి రాజధాని, వైవస్వత మన్వంతర ప్రారంభంలో ఏర్పడిన మహానగరం, ప్రాతస్మరణీయులైన చక్రవర్తులు ఏలిన దివ్యధామం, మోక్షపట్టణాల్లో ఆదిగా ప్రస్తావించిన తీర్థక్షేత్ర భూమి, శ్రీమన్నారాయణుడు శ్రీరామునిగా జన్మించి బహుకాలం ఏలిన భారత సామ్రాజ్య మూల కేంద్రం అయోధ్య. ఇక్కడ కోల్పోయిన రామజన్మభూమి మందిరాన్ని బహు పోరాటాల, ఆందోళనల, ఉద్యమాల తర్వాత ఇన్నాళ్లకు నిర్మించుకోగలుగుతున్నాం. ఒక మహోత్సవంలా కనీ విని ఎరుగని రీతిలో దేశమంతా శ్రీరామమయమై ప్రపంచమంతా కూడా ఆనందంగా స్పందిస్తున్న తరుణం ఇది. దీని ప్రాధాన్యాన్ని, చరిత్రని, ఆవశ్యకాన్ని విస్మరించి క్షుద్ర స్వార్థ రాజకీయాల దుమారాలు రేపుతున్న ఖరదూషణాదులు కూడా ఈ సందర్భంగా కనిపించడం ఆశ్చర్యం. ఈ భవ్య సంఘటనకు హాజరు కాబోము అని బాహాటంగా ప్రకటించిన రాజకీయులందరూ మేము హిందూ మతానికి వ్యతిరేకులము కాము, మేము మతాలకు అతీతులము అని బుకాయింపు మాట్లాడడం విడ్డూరం. వీరు ఖచ్చితంగా హిందూ వ్యతిరేకులు, అన్యమత సంతుష్టీకరణ వాదులు. సోమనాథ్ మందిర పునర్నిర్మాణంలో ప్రధాన పాత్ర వహించిన శ్రీ సర్దార్ వల్లభభాయ్ పటేల్ ఏ పార్టీకి చెందినవారో ఆ పార్టీ వారే ఇప్పుడు దీనికి వ్యతిరేకులు. పటేల్ గారి స్ఫూర్తిని తుడిచిపెట్టేసుకుని ఆ రోజుల్లోనే ఆ పార్టీలోని ఒక ప్రధాన వ్యక్తిని అనుసరిస్తూ హైందవ వ్యతిరేక నాయకులుగా దశాబ్దాలు పాలించిన వీరు ఎలాంటి వారో ప్రజలు విస్మరించరాదు. రామమందిరం ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మించబడకూడదని తమ దశాబ్దాల ఏడుబడిలో నిరంతరాయంగా కృషి చేశారు వీరు. అది హిందువులదనే చారిత్రక ఆధారాలను తెలియనివ్వలేదు. పురాణాల, కావ్యాల ఆధారాలను అవహేళన చేశారు. వీరికి తోడుగా వామపక్షులు, నాస్తికులు, దేశద్రోహులు జతకలిశారు. ఇప్పుడు ఇది ఒక పార్టీ, ఒక సంఘం కలిసి రాజకీయ ప్రయోజనాల కోసం చేస్తున్న పని అని నపం పెట్టి దూరంగా ఉంటున్నారు. నిజానికి ఈ సంఘటనను అవకాశంగా తీసుకుని తమ సంతుష్టీకరణ రాజకీయంతో ఓటు బ్యాంకును కాపాడుకుంటున్న వీరిదే రాజకీయ ప్రయోజన దృష్టి అని ప్రజలు గుర్తించలేరా? తమ దుర్మార్గానికి తోడు కొందరు హిందూ మత పెద్దల చేత ఇంకా పూర్తిగాని మందిరంలో ఇప్పటి నుండి ప్రతిష్ఠ ఎందుకు అని అనిపించుతున్నారు కూడా. కానీ ఆ రాజకీయ హిందూ పెద్దలు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఇంత అనాలోచితంగా మాట్లాడడం గర్హనీయం. అంతేకాదు, ఏదో శాస్త్రవిరుద్ధపు పని జరిగిపోతున్నట్టు కొందరు హిందువులే వ్యతిరేక వాదాలు వినిపించడం మొదలుపెట్టారు. కొందరు హిందూ ప్రముఖులు తమకంటూ కొన్ని నిశ్చితాభిప్రాయాలు, రాగద్వేషాలు ఏర్పరచుకుని ఆ కోణంలో లోపాలు వెతకడం, లేనివి ఊహించి వ్యతిరేకించడం కూడా చేశారు. ఇదే అన్యమతాల కట్టడమే అయితే వారి మతం వారిలో ఏ ఒక్కరి నుండి ఏమాత్రమూ వ్యతిరేకత ఉండదు, ఒకే కట్టుతో నిలబడతారు.
ఆ కట్టు, ఆ ఏకగ్రీవం హిందువుల్లో కొరవడింది. అందరి ఆకలి తీర్చవచ్చు కదా, హాస్పిటల్స్, విద్యాసంస్థలు కట్టవచ్చు కదా అని ఆక్షేపించిన వారంతా తాము దాచుకున్న వేలాది కోట్ల అవినీతి సొమ్ముతో ఆ పని చేయవచ్చు కదా. హిందూ దేవాలయాల ఆదాయాలను ప్రభుత్వ బొక్కసంలోకి పంపి అన్యాయంగా వినియోగిస్తున్న వారు ఈ మాట ఆడడానికి తగినవారా? తమ దశాబ్దాల ఏలుబడిలో నిర్మించలేని ఆసుపత్రులు, విద్యాసంస్థలు, అభివృద్ధి కార్యకలాపాలు గత కొద్ది ఏళ్లలో దేశంలో జరగడం వీరికి కనబడలేదా? ఏ అన్యమతస్థుల మత కేంద్రాల ఆదాయం తమ మతేతర ప్రయోజనాలు ఖర్చు చేస్తున్నారో చెప్పగలరా? నిజానికి రాజకీయ పార్టీల సంఘాల నిధులతో ఈ నిర్మాణం జరగడం లేదు. ఇది పార్టీల సంఘటన కాదు, ప్రభుత్వ ధనంతో కట్టినది కాదు. కోట్లాది హిందువులు సామాన్యుల నుండి పెద్దవారి వరకు పోగు చేసుకున్న నిధితో కట్టుకుంటున్నది. విదేశీ మత సంస్థల అక్రమ నిధులేవి ఇందులో లేవు. ఇది శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి నిర్వహణలో జరుగుతున్నది. ఆ ట్రస్ట్ వారు పారదర్శకంగా ప్రతి వివరాన్ని ప్రజలకు తెలియజేస్తున్నారు. ఊరు వాడ పేద పెద్ద కలిసి భక్తి ప్రపత్తులతో శ్రీ రామచంద్రమూర్తి మందిరాన్ని నిర్మించుకుంటున్నారు. తమ వాగ్దానాలలోనే రామమందిర నిర్మాణాన్ని ముఖ్యంగా చాటిన నేతలు మాట నెరవేర్చి సహకరిస్తున్నారు. దేశంలోని ప్రతిష్టాత్మక కార్యక్రమాన్ని దేశ నేత, అందున రామభక్తుడు, అనుష్ఠానపరుడు అయిన సచ్చీలుడు ప్రధానంగా ఆచరించడమే సమంజసం. ఆ దీక్షాబుద్ధిని రాముడే ఎంచుకున్నాడని పూర్వనేతలే తీర్మానించారు. ఈ వాస్తవాన్ని పట్టించుకోకుండా హిందువుల్లోని అసంతృప్తి వర్గాలను వాడుకుంటూ విడదీయాలని ప్రయత్నిస్తూ కొన్ని సంప్రదాయ శంకరపీఠాల వారి మాటలను వక్రీకరించి తప్పుడు వార్తలను వ్యాప్తి చేయడం కూడా జరిగింది. కానీ ఆ పీఠాల జగద్గురువులు ఈ ప్రతిష్టా కార్యక్రమానికి తమ సంపూర్ణ సంతృప్తిని, ఆశీస్సులను అందించడమే కాక ప్రజలు దీపావళిగా తారకమంత్ర జపంతో దీన్ని విజయవంతం చేయాలని స్పష్టంగా పిలుపునిచ్చారు. ప్రతిష్ఠ కోసం వివిధ క్రతువులను దీక్షగా నిర్వహించారు కూడా. వారు దేశధర్మ హితైషులు, రాజకీయాలకు అతీతులు అని మరువరాదు. ఆ శంకరపీఠ జగద్గురువులందరికీ కూడా హిందూ జాతి ఎల్లవేళలా నమస్కరిస్తూనే ఉంటుంది. రాజకీయ స్వార్థాల మీడియాలు కొన్ని వక్రీకరించి వార్తలు ప్రచురించారే తప్ప ఈ వాస్తవ సంఘటనలను, పీఠాధీశ్వర ఆశీస్సులను ప్రచురించలేదు. దేశంలో ఒక మంగళకర మహాప్రభంజనంగా అత్యంత వైభవంగా జరుగుతున్న సంఘటనను, ప్రజాస్పందనను ప్రతిబింబించలేని ఆ వార్తా సంస్థలు విశ్వసనీయతను కూడా కోల్పోతున్నాయి. ఏది ఏమైనా ఎందరో మహర్షుల సత్సంకల్పం, కొన్ని శతాబ్దాల త్యాగఫలం, కోట్లాది ప్రజల రామభక్తి అచంచల భవ్యమందిరమై నెలకొంటోంది. శాస్త్రరీత్యా మూల విగ్రహ ప్రతిష్టకు అవసరమైన పూర్ణ నిర్మాణంతో సిద్ధమైన మందిరంలో సంపూర్ణ శాస్త్ర పద్ధతులతో నిష్ఠగా జపించిన మంత్రబలాన్ని నింపుకున్న యంత్రాల ప్రతిష్టతో శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం జరగబోతున్నది. ఆచంద్ర తారార్కం చెక్కు చెదరని దృఢమైన శ్రీరామ మందిరం భవ్య భారతాత్మగా విశ్వమంతా జయగీయమానమి విరాజిల్లుతుంది. శ్రీరామ జయ రామ జయ జయ రామ. స్వస్తి.